హలో అండి అందరికీ. విద్యా దృక్పథాల్లో ఫస్ట్ యూనిట్ భారతదేశం విద్యా చరిత్రలో మనం బౌద్ధ మతం గురించి, మనం బౌద్ధ కాలంలో విద్య గురించి మొన్న మనం ఒక వీడియో అయితే చేసాము. ఇప్పుడు సెకండ్ ఇది ఏంటంటే జైన కాలంలో విద్య గురించి ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకుందాం. క్రీస్తు పూర్వం 7వ శతాబ్దంలో మనకి జైన కాలంలో విద్య అనేది మనకి ఇక్కడ స్టార్ట్ అయిందనమాట, ఆవిర్భవించింది. జైన మత స్థాపకుడు, అసలు ఈ జైన మతాన్ని స్థాపించింది ఎవరంటే ఋషభనాథుడు అనమాట. జైన మతాన్ని వ్యాప్తిలోకి తెచ్చిన ఋషులను ఏమంటారంటే తీర్థాంకరులు అంటారు. మొత్తం ఎంతమంది తీర్థాంకరులు అంట? 24 మంది తీర్థాంకరులు ఉన్నారంట. వీరిలో 23వ వాడు పార్శ్వనాథుడు. వర్ధమాన మహావీరుడు 24వ తీర్థంకరుడు. ఇక్కడ చూడండి 3 పేర్లు వచ్చాయి. ఫస్ట్ స్థాపకుడు ఎవరు? ఋషభనాథుడు. 24 మంది తీర్థంకరులు ఉన్నారని చెప్పాం. అందులో 23వ వాడు పార్శ్వనాథుడు, 24వ వాడు వర్ధమాన మహావీరుడు. జైన మతాన్ని బాగా వ్యాప్తిలోకి తెచ్చినవాడు ఈ వర్ధమాన మహావీరుడు అనమాట. తీర్థంకరుల్లో ఇతడే ఆఖరి వాడు. ఎవరు? 24వ వారైన మనకి వర్ధమాన మహావీరుడే ఆఖరివాడు. ఇతడు బుద్ధుని సమకాలీనుడు, బుద్ధుని కంటే పెద్దవాడు. వర్ధమాన మహావీరుడు ఎవరి సమకాలీనుడు అంటే బుద్ధుని సమకాలీనుడు అనమాట. ఇక్కడ మొత్తం ఈ మూడు పేర్లు మాత్రం మనం బాగా గుర్తుంచుకోవాలి. ఎవరు? ఋషభనాథుడు, పార్శ్వనాథుడు, వర్ధమాన మహావీరుడు. ఇప్పుడు మనం బాగా వ్యాప్తిలోకి తెచ్చిన జైన మతాన్ని బాగా వ్యాప్తిలోకి తెచ్చిన వర్ధమాన మహావీరుడు గురించి మనం చూద్దాం. వర్ధమాన మహావీరుడు యొక్క బిరుదులు ఏంటంటే సర్వజ్ఞుడు మరియు జినుడు అనమాట. జైన అనేది జినా శబ్దం నుండి వచ్చినది. జినుడు అంటే జయించిన వాడు. ఇక్కడ జయించిన వాడు అంటే తనను తాను జయించిన వాడు అని అర్థం. అసలు ఈ జైన అనేది ఏ శబ్దం నుండి వచ్చింది? జిన అనే శబ్దం నుండి వచ్చింది. జినుడు అంటే ఇక్కడ జినుడికి బిరుదులు జినుడు అన్నాం కదా, జినుడు అంటే అర్థం ఏంటి? జయించినవాడు. అంటే ఇక్కడ జయించినవాడు అంటే తనను తాను జయించుకోవడం అనమాట. ఎవరికి వాళ్ళు జయించుకోవడం, తనను తాను జయించుకోవడం అని అర్థం. వర్ధమాన మహావీరుడు ఏ కుటుంబానికి చెందినవాడు? క్షత్రియ కుటుంబానికి చెందినవాడు. వర్ధమాన మహావీరుడు క్షత్రియ కుటుంబానికి మనకి చెందినవాడు అనమాట. తండ్రి సిద్ధార్థుడు. తండ్రి ఎవరమ్మా? తండ్రి పేరు సిద్ధార్థుడు. తల్లి త్రిశాల. తల్లి త్రిశాల. ఈ రెండు కూడా ఈజీగా సిద్ధార్థ త్రిశ అని మనం ఒక దీనిలాగా మామూలుగా అలా గుర్తుపెట్టుకుంటే తండ్రి సిద్ధార్థుడు, తల్లి త్రిశాల. అయితే త్రిశాల ఇక్కడ ఈ వర్ధమాన మహావీరుడి యొక్క తండ్రి సిద్ధార్థుడు. అక్కడ గౌతమ బుద్ధుడి యొక్క అసలు పేరు సిద్ధార్థుడు. మనం చదివాం కదా, అతని యొక్క అసలు పేరు సిద్ధార్థుడు. ఇక్కడ ఇతని యొక్క తండ్రి పేరు సిద్ధార్థుడు. మహావీరుని జన్మస్థలం వైశాలి. మహావీరుని జన్మస్థలం ఏంటమ్మా? వైశాలి. సిద్ధార్థుడు, త్రిశాల, వైశాలి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మహావీరుడు వివాహితుడు. అంటే అతనికి ఆల్రెడీ మనకి వర్ధమాన మహావీరుడికి పెళ్ళి అయిపోయింది అనమాట. అతని భార్య యశోద. వర్ధమాన మహావీరుడి యొక్క భార్య ఎవరు? యశోద. అక్కడ మనం గౌతమ బుద్ధుడి యొక్క భార్య యశోధర అని చదివామన్నమాట. యశోధర, ఇక్కడ భార్య యశోద. అక్కడ అతని పేరు అసలు పేరు సిద్ధార్థుడు. ఇక్కడ వర్ధమాన మహావీరుడి యొక్క తండ్రి పేరు సిద్ధార్థుడు. ఈ రెండు నేమ్స్ కూడా మనకి కొంచెం ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి గుర్తుపెట్టుకోవచ్చు. కుమార్తె ప్రియదర్శిని. ఇక్కడ వర్ధమాన మహావీరుడు కుమార్తె ఎవరు? ప్రియదర్శిని అనమాట. అక్కడ గౌతమ బుద్ధుడి యొక్క కుమారుడు రాహులుడు.
గౌతమ బుద్ధుడికి మరియు యశోధరికి రాహులుడు జన్మిస్తాడు. ఇక్కడ వర్ధమాన మహావీరుడికి యశోదకి ప్రియదర్శిని అనే కుమార్తె అయితే జన్మిస్తుంది. తన 30వ ఏట సంసారాన్ని త్యజించినాడు. అంటే ఏంటి, తన సంసారాన్ని 30 ఏళ్ళకే ముగించేసి ఇతను ఇంకా వెళ్ళిపోతాడనమాట బయటికి. ఎవరు? వర్ధమాన మహావీరుడు. 6 సంవత్సరాలు మక్కలి గోశాలునికి శిష్యునిగా ఉండినాడు. ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు ఇక్కడ చూసుకోవాలి, ఇంపార్టెంట్. 6 సంవత్సరాలు ఎవరికి శిష్యునిగా ఉన్నాడు వర్ధమాన మహావీరుడు అంటే మక్కలి గోశాలునికి. రుజుపాలిక నదీ తీరంలో జృంభికా గ్రామం వద్ద కఠోరమైన తపస్సు చేశాడనమాట. ఏ నది ఏ గ్రామం అని కూడా అడుగుతాడండి, మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. రుజుపాలిక నదీ తీరంలోని జృంభికా గ్రామం వద్ద కఠోరమైన తపస్సు చేశాడు. తన 43వ ఏట తపోసిద్ధి పొందినాడు. అంటే తపస్సు చేసినందుకు ఇతనికి ఫలితం అయితే లభించిందనమాట. తపోసిద్ధి పొందినాడు. ఎన్నవ ఏట? 43వ ఏట. చూడండి ఇక్కడ 30 ఏళ్ళకి బయటకు వచ్చేసాడు. 6 సంవత్సరాలు మక్కలి గోశాలుని దగ్గర శిష్యుడిగా ఉన్నాడు. 43వ ఏట తపోసిద్ధి పొందినాడు. అంటే ఇక్కడ అతను బయటకు వచ్చిన 13 ఇయర్స్కి ఇతనికి తపోసిద్ధి అయితే వచ్చిందనమాట 43వ ఏట. మహావీరుడు ఆ తపోసిద్ధి రాగానే ఏం చేశాడు? అంగ, మిథిల, కోసల, మగధ దేశాల్లో తన తత్వాన్ని ప్రచారం చేశాడనమాట. ఏ ఏ దేశాలు? అంగ, మిథిల, కోసల, మగధ, ఈ 4 దేశాలు ఇక్కడ ఇచ్చాడనమాట. ఈ 4 దేశాల్లో మనకి తన తత్వాన్ని ప్రచారం చేశాడు. జైన మతం తీర్థంకరుల బోధనలను ప్రామాణికంగా స్వీకరిస్తుంది. జైన మతం అనేది ఎవరి యొక్క బోధనలను ప్రామాణికంగా స్వీకరిస్తుంది? తీర్థంకరులు. ఎందుకంటే జైన మతంలో మనకి సన్యాసులను మనం ఏమన్నాం? తీర్థంకరులు అన్నాం కాబట్టి వాళ్ళ యొక్క బోధనని ప్రామాణికంగా స్వీకరిస్తుంది అనమాట. నెక్స్ట్, మానవులందరూ అనేకమైన బాధలతో సతమతమవుతుంటారు. ప్రతి జీవి పరిణితి చెందుతూ అనేక జన్మలెత్తుతుంది. చివరికి మానవ జన్మనెత్తి సాధన ద్వారా మోక్షాన్ని సాధిస్తుంది అన్నారు. అంటే ఇక్కడ చూడండి, జైన మతం తీర్థంకరుల బోధనను ప్రామాణికంగా స్వీకరిస్తుంది. మానవులందరూ అనేకమైన బాధలతో సతమతం అవుతారు. అసలు మనిషి జన్మ ఎలా వస్తుందంటే అనేకమైన బాధలతో సతమతం అవుతూ ఉంటారు. ప్రతి జీవి పరిణితి చెందుతూ అనేక జన్మలెత్తుతూ చివరిగా మానవ జన్మనెత్తి ఆ మానవ జన్మలో సాధన ద్వారా మోక్షాన్ని సాధిస్తుందన్నమాట మన మానవ జన్మ. శరీరంపై ఏ విధమైన అభిమానం ఉండరాదు అని ఎవరు మనకి ఇక్కడ ఇదంతా కూడా జైన మతంలో చెప్పబడింది అనమాట. శరీరంపై ఏ విధమైన అభిమానం ఉండరాదు. జనులు ఏ ఒక్క ప్రదేశంలో 3 రాత్రుల కంటే ఎక్కువ ఉండరు. జనులు అంటే మనకి ఇక్కడ ఈ జైన మతంలో మనకి ఉన్న సన్యాసులంట ఏ ఒక్క ప్రదేశంలో కూడా 3 రాత్రుల కంటే ఎక్కువ ఉండరాదు. ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి పోతూ ఉండాలి. అహింసకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. అంటే అసలు హింసకే తోవలేదన్నమాట ఈ జైన మతంలో. ఫుల్ అహింసకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. మానవుని నీతికి ప్రాముఖ్యతనిచ్చాడు. నీతికి కూడా ప్రాముఖ్యతను ఇచ్చాడనమాట. జీవులు కర్మబద్ధులై వస్తారనే భావనను అంగీకరిస్తుంది జైన మతం. అంటే నిజమే కదా, జీవులు కర్మబద్ధులై వస్తారు. ఈ జన్మలో ఎన్ని కర్మలు చేస్తాం మనం నెక్స్ట్ జన్మ కర్మానికి తగ్గట్టు ఫలితంగా మనం ఏదో ఒక జన్మనెత్తుతాం అనమాట. కర్మబద్ధులై వస్తామంట, మనం వస్తామని అంగీకరించింది. జన్మరాహిత్యం కావాలంటే మోహ వికారాలను, ఇంద్రియ అనుభవాలను తొలగించుకోవాలి. మనకి ఈ జన్మ ఇంకా చాలు అని చెప్పి జన్మరాహిత్యం మనం కావాలంటే మనము మోహ వికారాలను, ఇంద్రియ అనుభవాలను తొలగించుకోవాలి. సన్యాసం, తపస్సు ఆచరించాలి. అప్పుడే మనం జన్మరాహిత్యం పొందుతామంట. ఏంటి అసలు మోహ వికారాలను, ఇంద్రియ అనుభవాలను ఫుల్గా తొలగించుకోవాలి, ఇంద్రియ అనుభవాలను. నెక్స్ట్ తొలగించుకొని సన్యాసం, తపస్సు ఆచరిస్తే మనకి జన్మరాహిత్యం అనేది మనం పొందుతామంట. నెక్స్ట్, ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ ఈ రెండు కూడా. త్రిరత్నాలను పంచవ్రతాలను ఆచరించినట్లయితే జనత్వం సిద్ధిస్తుందని మహావీరుడు బోధించాడు. జనత్వం అంటే మనకి ఇక్కడ జినుడు, జనత్వం అంటే మోక్షం అనమాట, సిద్ధిస్తుంది అని చెప్పి ఎవరమ్మా మనకు చెప్పారంటే వర్ధమాన మహావీరుడు. ఏంటేంటంట, త్రిరత్నాలు పంచవ్రతాలను ఆచరించినట్లయితే జనత్వం సిద్ధిస్తుందని మహావీరుడు బోధించాడు. త్రిరత్నాలు అంటే సమ్యక్, సమ్యక్ అంటే సరైన అని అర్థం అనమాట. సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితం అంటే సరైన దర్శనం, సరైన జ్ఞానం, సరైన చరితం అనమాట. నెక్స్ట్ పంచవ్రతాలు అంటే 5, అదేంటి చూద్దాం. పంచవ్రతాలు అంటే అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిహారం. బ్రహ్మచర్యం, అపరిహారం. ఇక్కడ ఈ 5 కూడా మనకి ఇవి ఏంటంటే అనేవి ఖచ్చితంగా గుర్తుండాలి. త్రిరత్నాలు ఏంటంటే, నెక్స్ట్ పంచమహావ్రతాలు ఏంటంటే అనేవి మనం పక్కా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇందులో త్రిరత్నాలు లేదంటే పంచవ్రతాలలో సరైనది ఏది, సరికానిది ఏది అని చెప్పి మనకి ఇచ్చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనకి ఇంపార్టెంటే. ఇందులో ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, పంచమహావ్రతాలు మొత్తం మనకి ఆతో ఉన్నవన్నీ ఆతో 3 ఉన్నాయి. అవి గుర్తుపెట్టుకోండి. అవి ఏంటంటే అహింస, అస్థేయం, అపరిహారం. అహింస, అస్థేయం, అపరిహారం, సత్యం, బ్రహ్మచర్యం. వాటితో పాటు సత్యం మరియు బ్రహ్మచర్యం. ఈ 5 పంచమహావ్రతాలు. ఇప్పుడు త్రిరత్నాల గురించి మనం చూద్దాం. సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితం, ఇవి గుర్తుంటాయి. ఒకటి సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితం అనమాట. అయితే ఫస్ట్ సమ్యక్ దర్శనం, సరైన దృష్టి. దర్శనం అంటే ఇక్కడ దృష్టి అనమాట. చూద్దాం. జైన తీర్థంకరుల్లో శాస్త్రాలలో, గురువులలో నిజమైన విశ్వాసం కలిగి ఉండడమే సమ్యక్ దర్శనం అనమాట. జైన తీర్థంకరుల్లోనూ శాస్త్రాలలో, గురువులలో నిజమైన విశ్వాసము కలిగి ఉండడమే సమ్యక్ దర్శనము. సప్తతత్వాలలో నిజమైన నమ్మకమే సమ్యక్ దర్శనం. అంటే విశ్వాసం మరియు నమ్మకం రెండు కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. సమ్యక్ దర్శనంలో, సమ్యక్ దృష్టిలో జైన తీర్థంకరుల్లోనూ మరియు అక్కడున్న శాస్త్రాలలోనూ గురువులలోనూ నిజమైన విశ్వాసం కలిగి ఉండడమే సమ్యక్ దర్శనం. దాంతోపాటు సప్తతత్వాలలో నిజమైన నమ్మకం సమ్యక్ దర్శనం అనమాట. వీళ్ళు ముగ్గురులో నిజమైన విశ్వాసం కలిగి ఉండడం, నెక్స్ట్ సప్తతత్వాలలో నిజమైన నమ్మకమే సమ్యక్ దర్శనం. ఇంకోటి ఏంటి మనకి సమ్యక్ జ్ఞానం అంటే సరైన జ్ఞానం అంటే చూద్దాం. సరైన జ్ఞానం ఏంటంటే సరైన దృష్టి ఏర్పడిన తర్వాత, అంటే నమ్మకం మరియు విశ్వాసం ఏర్పడిన తర్వాత ఈ తత్వాల గురించి, పదార్థాల గురించి సరైన భావనయే సమ్యక్ జ్ఞానము. అంటే ఇక్కడ సరైన ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఏంటి సమ్యక్ దర్శనం. సమ్యక్ దర్శనం అంటే సరైన దృష్టి. సరైన దృష్టి ఏర్పడిన తరువాత ఈ తత్వాల గురించి, పదార్థాల గురించిన సరైన భావనయే సమ్యక్ జ్ఞానము. సరైన భావనయే సమ్యక్ జ్ఞానము. నెక్స్ట్ సమ్యక్ చరిత్ర అంటే సరైన శీలము అంట. ఇప్పుడు ఇది చూడండి, సరైన జ్ఞానం ఆధారంగా సరైన ప్రవర్తన ద్వారా సరైన శీలాన్ని పెంపొందించుకోవాలి. ఫస్ట్ సరైన జ్ఞానం ఆధారంగా సరైన ప్రవర్తన ద్వారా, అంటే ఒకదాని మీద ఒకటి అవి డిపెండ్ అయి ఉన్నాయని చూడండి. ఈ సరైన జ్ఞానం ఆధారంగా సరైన ప్రవర్తన ద్వారా సరైన శీలాన్ని పెంపొందించుకోవాలి. వ్రతాలను, ఉపవాసాలను పాటించడం కూడా దీనిలో భాగమే. ఏంటంటే సమ్యక్ చరితంలో ఏంటి భాగం అన్నారు? వ్రతాలను మరియు వ్రతాలను మరియు ఉపవాసాలను పాటించడం కూడా దీనిలో భాగమే. ఈ త్రిరత్నాల ద్వారా మోక్షాన్ని సాధించాలి. ఏదైనా సరే ఏ విద్యలైనా మనకి ఏ మతంలోనైనా చివరికి మోక్ష సాధన మనకి ఇక్కడ సాధించాలి. నెక్స్ట్ పంచ మహావ్రతాలు అన్నాము. అహింస, ఆస్తేయం, అపరిహారం, సత్యం, బ్రహ్మచర్యం. వాటితో పాటు మొత్తం 5. అహింస ఫస్ట్ మనం చూసాం. కార్యకలాపాలను విడిచిపెట్టాలి. ఏవి కూడా మనం అహింసాత్మక కార్యకలాపాలను చేయకూడదు. కేవలం చేతల ద్వారానే కాకుండా ఆలోచనల్లోనూ మాటల్లోనూ కూడా అహింసను ఆచరించరాదు. కేవలం మనం చేతల ద్వారా దేన్నైనా హింసించడం కాదు, మనము మాటలలోనూ కూడా ఆలోచనలో కూడా మనకి హింసాత్మక ఆలోచనలు ఎప్పుడు కూడా రాకూడదనమాట. అన్ని జీవులు ఒకదానికొకటి సహాయం చేసుకోవాలి. అన్ని జీవులను రక్షించడం ఒక విధిగా పెట్టుకోవాలి. కానీ స్త్రీలను రక్షించడానికి దేవాలయాలను ధ్వంసం చేసే వారిపై హింసను ఉపయోగించడానికి కొన్ని సందర్భాల్లో వీలు కల్పించారు, వీళ్ళు సమర్థించారంట. ఎవరు? జైన మతంలో ఉన్న వాళ్ళు. మనకి ఇక్కడ కొన్ని సందర్భాలు వాళ్ళు హింసను అస్సలు వాళ్ళ ఆలోచనలకు కూడా తీసుకురాకూడదు. అయితే ఇక్కడ స్త్రీలపై ఎవరైనా దాడి చేసినప్పుడు కానీ వాళ్ళని రక్షించడానికి దేవాలయాలను ఎవరైనా ధ్వంసం చేసేటప్పుడు వారిపై హింసను ఉపయోగించడానికి, ఆ రెండు సందర్భాల్లో హింసను ఉపయోగించడానికి వీళ్ళంటే ఏం చేశారు? సమర్థించారంట. ఏ ఏ సందర్భాల్లో? స్త్రీలను రక్షించడానికి మరియు దేవాలయాలను ధ్వంసం చేసే వారిపై హింసను ఉపయోగించడానికి కొన్ని సందర్భాల్లో వీళ్ళు సమర్థించారు ఈ రెండు విషయాల్లో. నెక్స్ట్ ఏంటి మనకి పంచవ్రతాల్లో సత్యం. ఆధ్యాత్మిక సత్యాలను అనుభూతి చెందగలమే కానీ పూర్తిగా వ్యక్తీకరించలేము. ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడాలి. అసత్యాన్ని ప్రోత్సహించరాదు. అసత్యం ఆడేవారిని ప్రోత్సహించరాదు. సత్యం అంటే ఏంటి? ఆధ్యాత్మిక సత్యాలను అనుభూతి చెందగలమే. మనము ఆధ్యాత్మిక సత్యాలను అనుభూతి చెందగలమే కానీ పూర్తిగా వ్యక్తీకరించలేమన్నమాట. ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడాలి. ఎప్పుడు కూడా అసత్యం మాట్లాడరాదు. ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడాలి. అసత్యాన్ని ప్రోత్సహించరాదు. అసత్యం ఆడేవారిని కూడా ప్రోత్సహించరాదు. మనం మాత్రమే అసత్యం ఆడకూడదని కాదు, ఇతరులు ఆడినా సరే వాళ్ళని కూడా ప్రోత్సహించరాదు అనమాట. ఓన్లీ సత్యం మాట్లాడమని మనం చెప్పాలి. నెక్స్ట్ అపరిగ్రహం. అపరిగ్రహం అంటే ఏంటి? ప్రాపంచిక వస్తువులపై వ్యామోహం ఉండరాదు. అపరిగ్రహం అంటే వ్యామోహం. ఈ రెండు వ్యామోహం అనే వర్డ్ గుర్తుపెట్టుకోండి. ప్రాపంచిక వస్తువులపై వ్యామోహం ఉండరాదు. నిజాయితీగా సంపాదించిన ఆస్తిని పరిమితంగా సొంతం కోసం వాడుకోవాలి. ఆస్తిని దానం చేయాలని చెబుతుంది. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ జైన మతం ఏం చెప్తుందంట? ప్రాపంచిక వస్తువులపై వ్యామోహం, మనం ఏ వస్తువు చూస్తే అబ్బా అది బాగుంది, చాలా బాగుంది, అది తీసుకోవాలి, అటువంటి వ్యామోహం అయితే మనకి ఉండరాదు. నిజాయితీగా సంపాదించిన ఆస్తిని పరిమితంగా సొంతం కోసం వాడుకోవాలి. నెక్స్ట్ ఆస్తిని దానం చేయాలని చెబుతుంది. అంటే మనం నిజాయితీగా సంపాదించిన ఆస్తిని కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకోకుండా పరిమితంగా వాడుకొని దాన్ని మిగతాది దానం చేయాలి, లేని వాళ్ళకి దానం చేయాలి అని అయితే మనకి ఇక్కడ చెప్తుంది అనమాట. నెక్స్ట్ ఆస్తులపై అతి ఇష్టం మనలను ఆధ్యాత్మికతకు దూరం చేస్తుంది. ఆస్తులపై మనం ఎక్కువ ఇష్టం పెట్టుకుంటే ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా ఆస్తులు కావాలన్న ఆలోచనే ఉన్నవాడికి ఇంకా ఉండాలనే ఆలోచనే ఉంటుంది. కాబట్టి ఆస్తులపై అతి ఇష్టం, ఎక్కువ ఇష్టం అనేది మనల్ని ఏం చేస్తుందంటే ఆధ్యాత్మికతకు దూరం చేస్తుంది అనమాట.
జైన సన్యాసులు సన్యాసినులు ఆస్తి, సామాజిక సంబంధాలను పూర్తిగా త్యజిస్తారు. అంటే ఇక్కడ జైన సన్యాసులే కాదు, సన్యాసినులు ఆడవాళ్ళు కూడా ఆస్తి, సామాజిక సంబంధాలను పూర్తిగా మనం త్యజించేయాలి. నాకు సామాజిక సంబంధాలు కూడా ఎక్కువగా పెట్టుకోకూడదు. ఆస్తి పైన కూడా అంత ఆస్తి కావాలి, ఎంత ఆస్తి కావాలన్న కోరికలు కూడా మనకి ఉండకూడదు అనమాట. నెక్స్ట్ ఇది అపరిగ్రహం అంటే వ్యామోహం ఉండరాదు. సింపుల్గా దేనిపైన కూడా వ్యామోహం మనకి ఎక్కువగా ఉండరాదు. నెక్స్ట్ బ్రహ్మచర్యం అంటే జైన సన్యాసులు సన్యాసినులు ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉండాలి. గృహస్థులు పవిత్రంగా ఉంటూ తన భాగస్వామి పట్ల విశ్వాసంగా ఉండాలి. జైన సన్యాసులు సన్యాసినులు వాళ్ళిద్దరంటే ఏంటి? ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం అని అంటారు కదా, బ్రహ్మచర్యం అంటేనే మనకి ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉండాలి. ఒకవేళ పెళ్ళి అయిపోయిన వాళ్ళైతే గృహస్థులైతే ఏం చేయాలి? పవిత్రంగా ఉంటూ తన భాగస్వామి పట్ల విశ్వాసంగా ఉండాలి. పవిత్రంగా ఉంటూ భాగస్వామి పట్ల విశ్వాసంగా ఉండాలి. నెక్స్ట్ ఆస్తేయం అంటే అస్తేయం అనమాట. అస్తేయం అంటే దొంగతనం చేయరాదు. ఇది గుర్తుపెట్టుకో. అస్తేయం అంటే దొంగతనం చేయరాదు. అపరిగ్రహం అంటే వ్యామోహం ఉండరాదు. సత్యం అంటే అసత్యం మనకి ఆడరాదు. అహింస అంటే హింసించరాదు. బ్రహ్మచర్యం అంటే ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ అస్తేయం అంటే దొంగతనం చేయరాదు. ఇష్టపూర్వకంగా ఇవ్వనిదే జైన మతస్థుడు ఏది తీసుకోరాదు. ఏదైనా ఇస్తే తీసుకోవడానికి జైన మతాధికారి అనుమతి అడగాలి. వాళ్ళు ఎవరైనా సరే మనకి ఇష్టపూర్వకంగా తీసుకోండి అని ఇస్తేనే తీసుకోవాలి, అంతే తప్ప నార్మల్గా వాళ్ళు ఇస్తే తీసుకోకూడదు. ఒకవేళ తీసుకోవాలనుకున్నా సరే ఏదైనా ఇస్తే తీసుకోవడానికి అక్కడ జైన మతాధికారి ఉంటారు కదా, వాళ్ళ యొక్క అనుమతి అడగాలి. ఇది అస్తేయం అంటే సింపుల్గా దొంగతనం చేయరాదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పాఠ్య ప్రణాళిక ఎలా ఉండేది? జైన మతంలో విద్యలో పాఠ్య ప్రణాళిక ఎలా ఉండేది, బోధనా పద్ధతులు. నెక్స్ట్ జైన విద్యా లక్ష్యాలు ఒకసారి చూసేద్దాం మనం స్పీడ్గా. నెక్స్ట్ బోధనా పద్ధతులు. జైన విహారాలలో క్రమబద్ధమైన బోధన జరిగేది. వీరు బౌద్ధులు అనుసరించిన అన్ని బోధనా పద్ధతులను అనుసరించారు. అవి మౌఖిక పద్ధతి, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, వివరణ, స్వీయ అధ్యయనం, వలివేయడం. అయితే విహారాలు అంటే ఏంటి? విద్యా కేంద్రాలు అని మనం చదువుకున్నాం బౌద్ధ విద్యలో. ఇది ఇక్కడ కూడా మనకి ఎక్కడైనా విహారాలు అంటే విద్యా కేంద్రాలు అన్నమాట. విహారాలు అంటే విద్యా కేంద్రాలు. జైన విహారాలలో మనకి ఇక్కడ క్రమబద్ధమైన బోధన జరిగేది. వీరు బౌద్ధులు అనుసరించిన అన్ని బోధనా పద్ధతులను అనుసరించారు. ఒకటి మౌఖిక, చర్చా పద్ధతి, ప్రశ్నోత్తర పద్ధతి, వివరణ, స్వీయ అధ్యయనం, వలివేయడం. ఇక్కడ పాఠ్య ప్రణాళిక చూడండి. పాఠ్య ప్రణాళిక జైన తీర్థంకురుల బోధనలు, వారి జీవిత గాథలు, దర్శనాలు. నెక్స్ట్ వీరి పాఠ్య ప్రణాళికలో భాగం అనమాట. ఏంటంటే తీర్థంకరుల యొక్క బోధనలు, వారి జీవిత గాథలు, దర్శనాలు వీరి పాఠ్య ప్రణాళికలో భాగం. వీటితో పాటు జీవశాస్త్రం, రసాయనిక శాస్త్రం, తత్వశాస్త్రం మొదలైనవి కూడా ఉన్నాయి. ఏ ఏ శాస్త్రాలు ఉండేవి? జీవశాస్త్రం, తత్వశాస్త్రం మరియు రసాయనిక శాస్త్రం మొదలైనవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ గురు శిష్యుల సంబంధాలు చూద్దాం. గురువు సచ్చీలము గలవారై ఉంటారు. నెక్స్ట్ జైన మతం గురించిన అవగాహన అధ్యయనమే కాక జీవితంలో వాటిని ఆచరిస్తున్న తపస్సంపన్నుడై ఉండాలి. విద్యార్థులు అనుకరించగల వ్యక్తిత్వం కలవాడై ఉండాలి. నిరంతర సాధనాశీలురై నిర్వాణ దిశగా ప్రయత్నం చేయాలి. అహింస మార్గాన్ని అనుసరించాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, గురు శిష్యుల మధ్య సంబంధం వచ్చేసరికి గురువు సత్శీలము గలవాడే ఉండాలన్నమాట. నెక్స్ట్ సత్యవంతుడే, మనకి ఇక్కడ సత్శీలము గలవాడే ఉండాలి. నెక్స్ట్ జైన మతం గురించి అవగాహన అధ్యయనమే కాక జీవితంలో వాటిని ఆచరిస్తున్న తపస్సంపూర్ణుడై ఉండాలి. కేవలం జైన మతం గురించి అవగాహన, అతను చదివాడు, నాకు అవగాహన అయ్యింది కాబట్టి నేను చెప్తున్నాను శిష్యులకి అని మాత్రమే కాకుండా జీవితంలో వాటిని ఆచరించాలన్నమాట. ఏదైనా ఆచరించి ఇతరులకు చెప్పారు, ఆచరించకుండా చెప్పకు, నువ్వు ముందు ఆచరించు అని అంటూ ఉంటారు కదా. అందుకనే జీవితంలో వాటిని ఆచరిస్తున్న తపస్సంపన్నుడై ఉండాలి గురువు అంటే. విద్యార్థులు అనుకరించగల వ్యక్తిత్వం కలవాడే ఉండాలి. విద్యార్థులు కూడా తనని ఆదర్శంగా తీసుకుని అతనిని అనుకరించగల వ్యక్తిత్వం ఉండాలి ఆ గురువులు. నెక్స్ట్ నిరంతరం సాధనాశీలురై నిర్వాణ దిశగా ప్రయత్నం సాగించాలి. అంటే నిర్వాణం అంటే మోక్ష సాధన దిశగా మనకి ఇక్కడ ప్రయత్నం సాగించాలి. అహింస మార్గాన్ని అనుసరించాలి. అహింస మార్గాన్ని అనుసరించాలి అంటే మనకి హింసను చేయకూడదనమాట. నెక్స్ట్ విద్యార్థి గురించి, విద్యార్థి త్రిరత్నాలను పంచవ్రతాలను ఆచరించాలి. మనకి ఇక్కడ త్రిరత్నాలు పంచవ్రతాలు వర్ధమాన మహావీరుడు మనకి ఇక్కడ చెప్పాడు కదా. పంచవ్రతాలను ఆచరించినట్లయితే జనత్వం సిద్ధిస్తుందని మనకి ఇక్కడ వర్ధమాన మహావీరుడు బోధించాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా త్రిరత్నాలను పంచవ్రతాలను ఆచరించాలి. శ్రద్ధతో విద్యను అభ్యసించాలి. మనం కాన్సన్ట్రేషన్ బాగా ఉండాలి విద్య పైన. జిజ్ఞాసువై వినయశీలి అయి సత్యవ్రతుడై ఉండాలి అన్నమాట. ఆత్మ సంయమానాన్ని బ్రహ్మచర్యాన్ని ఆచరించాలి. మనస్సులో వాక్కులో ఆచరణలో అహింస వ్రతాన్ని పాటించాలి. తన మనస్సు వాక్కు శారీరక క్రియలను నియంత్రించుకోవాలి. ధ్యానము తదితర ఆధ్యాత్మిక ప్రక్రియలను అనుసరించి నిరంతర సాధన చేయాలి. అంటే ఇక్కడ విద్యార్థి గురించి ఏం చెప్పాడంట, విద్యార్థి త్రిరత్నాలను పంచవ్రతాలను ఆ రెండిట్లు కూడా పక్కా ఆచరించాలి. శ్రద్ధతో విద్యను అభ్యసించాలి. కాన్సన్ట్రేషన్ ఉండాలి. జిజ్ఞాసువై అంటే కోర్కులు అనేవి మనకి అధికంగా ఉండకూడదనమాట. జిజ్ఞాసువై వినయశీలి సత్యవ్రతుడే అంటే సత్యమే మాట్లాడాలి. ఆత్మ సంయమానాన్ని బ్రహ్మచర్యాన్ని ఆచరించాలి. బ్రహ్మచర్యం అంటే మనం ఇక్కడ ఏం చెప్పాము, ఇంద్రియ సుఖాలకు దూరంగా ఉండడం అనమాట. బ్రహ్మచర్యాన్ని మనకి ఇక్కడ ఆచరించాలి. మనస్సులో వాక్కులో ఆచరణలో అహింస వ్రతాన్ని పాటించాలి. కేవలం మనకి మనస వాచ కర్మన ఆ మూడిట్లో కూడా ఏంటి, హింస అనేది అసలు మనకి రాకూడదు అనమాట. మన మనస్సులో కూడా హింసాత్మక ఆలోచనలు రాకూడదు, మాట్లాడేటప్పుడు రాకూడదు, మనం చేసే పనుల్లో కూడా హింస అనేది ఉండకూడదు అనమాట. అహింస వ్రతాన్ని పాటించాలి. తన మనస్సు వాక్కు శారీరక క్రియలను నియంత్రించుకోవాలి. మనస్సు వాక్కు మరియు శారీరక క్రియలను మనం చేసే పనులను నియంత్రించుకోవాలన్నమాట. జ్ఞానము తదితర ఆధ్యాత్మిక ప్రక్రియలను అనుసరించి నిరంతర సాధన చేయాలి. జ్ఞానం అనేది మనం డైలీ ఇక్కడ జ్ఞానం చేయాలి. తదితర ఆధ్యాత్మిక ప్రక్రియలను కూడా అనుసరించి నిరంతర సాధన అనేది మనము చేయాలి.
ఇది గురువు శిష్యులు అనమాట. నెక్స్ట్ జైన విద్య లక్ష్యాలు ఏంటి? అసలు జైన విద్య గురించి చదువుకున్నాం. జైన విద్య యొక్క లక్ష్యం ఏంటి అనేది ఖచ్చితంగా అడుగుతాడు మనకి ఇక్కడ. నిర్యాణాన్ని సాధించడమే జీవిత లక్ష్యం అనమాట. ఏంటి? నిర్యాణాన్ని సాధించడమే జీవిత లక్ష్యం. తీర్థాంకరుల జీవితాలను, బోధనలను అధ్యయనం చేయాలి. తీర్థాంకరులు ఎవరు? మనకి జైన మత ఋషులు ఉంటారు కదా, 24 మంది తీర్థాంకరులు యొక్క జీవితాలను, బోధనలను అధ్యయనం చేయాలి. త్రిరత్నాలను, పంచవ్రతాలను అధ్యయనం చేయాలి. వాటితో పాటు అధ్యయనం చేయడమే కాదు, ఆచరించాలి. గురువు శిష్యులు పరస్పర ప్రేమ భావనతో ఉండాలి. గురువు శిష్యుడు పరస్పర ప్రేమ భావనతో ఉండాలి. గురువు జీవితం త్యాగమయమై, విద్యార్థి జిజ్ఞాసువై సాధకుడై ఉండాలి. ఇది ఈ నాలుగు ఇచ్చాడు జైన విద్య లక్ష్యాలు. ఇది జైన విద్య గురించి. చాలా బిట్స్ అయితే ఇందులో నుండి బిట్స్ తయారు చేస్తే చాలా బిట్స్ అయితే వస్తాయి. మనం ప్రతి పాయింట్ని కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఏ మూల నుంచి అడుగుతాడో తెలియదు. అకాడమిక్ బుక్లో ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంటే. ఇంతేనండి జైన కాలంలో విద్య. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ బిట్స్ అయితే మనం చేసాం కదండి. ఇక్కడ వరకు మనకి బౌద్ధ మతం గురించి ఇచ్చాడు. జైన మతం గురించి అయితే ఈ బుక్లో ఒక బిట్టే ఇచ్చాడు. త్రిరత్నములు, పంచవ్రతాలు ఏ మతంలో భాగాలంటే బౌద్ధ మతము, జైన మతము, హిందూ మతం, వేదాంతము అని ఇచ్చాడు. ఇక్కడ ఆన్సర్ మనకి జైన మతం కదా, జైన మతం అనమాట ఆన్సర్. నెక్స్ట్ ఇస్లాం మతం ప్రాథమిక పాఠశాలను డాష్ అంటారు. ఇదంతా కూడా ఇస్లాం మతం గురించి ఇచ్చేసాడు. ఇది ఒకటే జైన మతం గురించి అయితే ఇందులో పెట్టించారు.